ఎక్కువగా చేదు లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఆస్వాదించి తినే బేకరీ స్టైల్ కరకరలాడే kakarakaya chips అనేది చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఎలా తయారు చేసేదని చూసేద్దామా? So now let's get into the video of the Sushanthi vlogs.
ఈ kakarakaya chips కోసమని అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. అవి కూడా చిన్న చిన్నలు బేబీ కాకరకాయలాగా ఉంటాయి. ఎక్కువ పొడవుగున్నా బాగోదు. ఈ సైజు ఉంటే బాగుంటుంది. తర్వాత దీన్ని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎక్కువ థిక్నెస్ ఉండకూడదు, అలాగే కొంచెం పల్చ కూడా ఉండకూడదు. ఇలాగ మీడియం సైజు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసేటప్పుడు కొన్ని కాకరకాయలు పండుగ ఉంటుందండి, పండిపోయి ఉంటుంది ఆ గింజలు కూడా. అలాంటిది వేస్ట్ చేయొద్దు. ఆ గింజలు మనకి ఫ్రై చేసిన తర్వాత క్రిస్పీగా చాలా బాగుంటుంది, కర్రం కర్రంలాడుతూ తినడానికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇష్టం లేదంటే తీయొచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయ స్లైసెస్లన్నీ ఒక బౌల్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని నీరేసి ఒక ఐదు నిమిషాలు బాగా కడిగిసినామంటే అందులో ఉన్న చేదు ఎంతో తక్కువైపోతుంది. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో కాకరకాయ ముక్కలు వేసుకుని అందులో బియ్యం పిండి ఒక రెండు టేబుల్ స్పూన్, కబాబు పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర కబాబ్ పౌడర్ లేదు అంటే కార్న్ఫ్లోర్ రెండు టేబుల్ స్పూన్, మైదా పిండి రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ధనియా పౌడర్ అర టేబుల్ స్పూన్, గరం మసాలా పావు టేబుల్ స్పూన్, ఉప్పు అర టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం స్పైసీగా ఉండాలి కాబట్టి ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ వేసుకుని అల్లం తెల్లుల్లి కచ్చాబిచ్చ దంచి వేసుకున్నానండి, క్రష్ చేసుకుని వేసుకున్నాను, అల్లం తెల్లుల్లి పేస్ట్ లేదు. ఇందులో ఇప్పుడు వాము గింజలు కొంచెం చేయితోటి పామేసి వేసినామంటే ఆ ఫ్లేవర్ ఇంకా రెట్టింపు అవుతుంది. జీలకర్ర ఒక పావు టేబుల్ స్పూన్, వాము ఒక పావు టేబుల్ స్పూన్ వేసేస్తే మన కడుపుకి జీర్ణం బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ లేకుండా కాపాడుతుంది, కడుపు ఆరోగ్యం పెట్టుకుంటుంది అనమాట. ఓకేనా? తర్వాత ఫ్లేవర్ కూడా బాగుంటుంది జీలకర్ర వాము గింజలు వేసేస్తే. అన్ని మసాలాలన్నీ మనం వేసాం కదా, ఈ కాకరకాయ ముక్కల్ని అన్ని పట్టేలా ఒకసారి బాగా కలిపి కొంచెం డ్రైగా ఉన్నదంటే కొంచెం ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ నీరు వేసుకొని బాగా కలపాలి. అలాగని ప్రెస్ చేసి కలపొద్దండి, కొంచెం లైట్గా కలపాలి, ఎందుకంటే ఆ కాకరకాయ ముక్కల్ని బ్రేక్ కాకుండా కాపాడాలి. ఇలా కలిపిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ వదలాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే ఉప్పు కారం అంతా బాగా పట్టి ముక్కలు టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీనికోసమని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక అర లీటర్ ఆయిల్ని వేడి చేయడానికి పెట్టాను. మీరు ఈ కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. హై ఫ్లేమ్లో అంటే మాడిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ బాగోదు. చిన్నపిల్లలు ఇంట్లో చేసినవి కారం కారం అంటారు, బయటవి ఎక్కువ ఇష్టపడతారు, chips కానీ కురుకురే కానీ అలాంటివి ఇష్టపడతారు. అలాగే కాకరకాయ అంటే పిల్లలు ఎవ్వరు ఇష్టపడరండి. ఇలా chips చేసి ఇచ్చినామంటే చిన్నపిల్లలు కూడా ఇష్టపడి కరకరలాడుతూ ఆ గింజలు కూడా కర్రం కర్రంలాడుతూ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. పిల్లలు ఇలాంటివి బాగా ఇష్టపడి తింటారు. కాకరకాయ ఇష్టం లేకుండా కూడా ఇష్టపడి తింటారు. తర్వాత మనకి కూడా తినడానికి చాలా బాగుంటుంది. మీకు ఈ కాకరకాయ chips వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.